ప్రేమ్ చామ్కి ఎంతో ప్రేమగా భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఇకప్పుడు చామ్ కూడా అంతే ప్రేమగా ప్రేమ్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరికొకరు భోజనం తినిపించుకుంటారు. ఆ తర్వాత ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ చామ్తో, చామ్ నీకంటే ఎక్కువగా నీ గురించి ఆలోచించడానికి నీకు నేనున్నాను. నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ కష్టం నన్ను దాటుకొని నిన్ను చేరుకోవాలి అని చెప్పి ప్రేమ్ చామంతితో అంటూ ఉంటాడు. ఇక అలా ప్రేమ్ చామంతికి చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు చామంతి వెనుక నుండి ప్రేమ్ని హగ్ చేసుకుంటుంది. చామ్ అలా హగ్ చేసుకోవడంతో ప్రేమ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మొత్తానికి చామ్ అయితే తన మనసులో ఉన్న ప్రేమని ఈ విధంగా ప్రేమ్ ముందు బయట పెడుతుంది. ఇద్దరు ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.